Welcome to Kethaki properties YouTube channel అండి. కూకట్పల్లి ప్రగతి నగర్ లొకేషన్లో ప్రీమియం డూప్లెక్స్ విల్లా ఒకటి సేల్కుందండి. డైరెక్ట్ ఓనర్ నుంచే సేల్కుందని డైరెక్ట్ ఓనర్ నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇచ్చాను. ఫర్దర్గా ఏ డౌట్ ఉన్నా కూడా డైరెక్ట్ ఓనర్కి కంప్లీట్ వీడియో చూశాక కాల్ చేయండి. 30 by 50 Dimension ఉంటుందండి. 167 sqyds construction చేశారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఫాల్ సీలింగు, లైట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా బాగుంటుందండి. చాలా మంచి వెంటిలేషన్ ఉంటుంది. ప్రీమియం డూప్లెక్స్ విల్లా అండి. కూకట్పల్లి ప్రగతి నగర్ లొకేషన్లో ఎవరైతే విల్లా కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది చాలా బెస్ట్ సూటబుల్ అండి. స్పేషియస్ ఉంటాయండి బెడ్రూమ్స్ కానీ. 167 sqyds construct చేశారు. చాలా ప్రీమియం ఉంటుంది. చూడొచ్చు, విండోస్ కూడా గ్రానైట్ ఇచ్చారు. Profile lighting, fall ceiling already fix చేస్తుందండి. డూప్లెక్స్ విల్లా ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 167 sqyds ఉంటుంది. 30 by 50 Dimension ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ సేల్ అండి ఇది, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు. వీడియో లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయండి వీడియోలో. కంప్లీట్ వీడియో చూశాక మాత్రమే కాల్ చేయండి. ఫస్ట్ టైం మీరైనా మన ఛానల్ విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇదంతా వాష్ ఏరియా వస్తుంది, కిచెన్కి అటాచ్డ్గా వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ల్యాండ్ మార్క్ వచ్చేసి pragathi nagar more super market అండి. ప్రగతి నగర్లో ఉంటుంది ఇది. చాలా ప్రైమ్ లొకేషన్ ఇది. నిజాంపేట్ మున్సిపల్ పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఇది. ప్రైస్ పరంగా చూసుకున్నట్లయితే 2.2 cr coat చేస్తున్నారండి. 2,20,00,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. చాలా ప్రీమియం ఉంటుందండి విల్లా అయితే మాత్రం. చూడొచ్చు, మొత్తం ఫాల్ సీలింగ్, ప్రొఫైల్ లైటింగ్ ఉంటుంది. కంప్లీట్ విల్లా మొత్తం. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. స్పేషియస్ పూజ రూమ్ ఉంటుంది. బెడ్రూమ్ సైజెస్ కూడా చెప్తాను మీకు. గెస్ట్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 13 by 14 వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ చూసుకున్నట్లయితే 15 by 17 వస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ 13 by 12 వస్తుందండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. టైల్స్ చూసుకున్నట్లయితే 2.5 by 5 feet వస్తాయండి టైల్స్ కూడా. మీకు ఇప్పుడు పైన కూడా కవర్ చేసి చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. డైరెక్ట్ ఓనర్ సేల్ అండి, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు. ఇదంతా పూజ రూమ్ వస్తుంది. ఇక్కడ ఫాల్ సీలింగ్ మొత్తం ఫిక్స్ చేసింది. రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉందండి. సపరేట్ బోరు, సంపు, ఎలక్ట్రిసిటీ. మెట్రో నుంచి కూడా మనకి 4 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే వస్తుంది. హైటెక్ సిటీ నుంచి అయితే మనకి 10 కిలోమీటర్స్ డ్రైవ్లో ఉంటుందండి. చాలా ప్రైమ్ లొకేషన్. ఎవరైనా IT వెళ్ళాలనుకున్నా కూడా మంచి కనెక్టివిటీతో ఉంటుంది. ఇంకా ప్రగతి నగర్లో మనకు అన్ని రకాల సూపర్ మార్కెటు, అన్ని రకాల స్టోర్సు వాకబుల్ డిస్టెన్స్లోనే దొరికేస్తాయి. చాలా ప్రీమియం ఉంటుంది, చూడవచ్చు మీరు.
అన్నీ బ్రాండెడే యూస్ చేశారు. స్విచ్చెస్ కానీ, కమోడ్స్ కానీ, బాత్రూమ్ ఫిట్టింగ్స్ ఎవ్రీథింగ్. పైన టెర్రస్కి వెళ్ళేది ఇది. మొత్తం ఫాల్ సీలింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇదంతా హాలు, పూజ రూము, ఇక్కడ ఒక బెడ్రూమ్ వస్తుంది, ఇక్కడ బాల్కనీ సిట్అవుట్ వస్తుంది. మీరు కూడా మీ property ఏదైనా సేల్ కానీ ప్రమోషన్ కానీ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఛానల్ నెంబర్ ఇస్తాను. 9848880438 అనే నెంబర్కి సేల్ కానీ ప్రమోషన్ గురించి మాత్రమే కాల్ చేయండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి మన ఛానల్లో. చాలా తొందరగా సేల్ అవుతాయి. అలాగే మన ఛానల్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. డైరెక్ట్ బిల్డర్ నెంబరే స్క్రీన్ మీద పెట్టానండి. కంప్లీట్ వీడియో చూసి డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. ఆన్సర్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి, తప్పకుండా చూసుకొని రెస్పాండ్ అవుతారు. చాలా బాగుందండి విల్లా అయితే మాత్రం. స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుందండి. ప్రైస్ డిస్కషన్ అనేది మీరు చూశాక మాట్లాడుకోవచ్చు ఓనర్తో. ఇక్కడ కూడా సిట్అవుట్లో కూడా ఫాల్ సీలింగ్ లైట్స్ ఫిక్స్ చేసి రెడీగా ఉందండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. వీడియో ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.